నుంచి వచ్చిన నాయకుడు కాబట్టే గతంలో పదిహేడు వేల కోట్ల రుణమాఫీని ఆనాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేయడం జరిగింది. మళ్ళీ మీరు ఆశీర్వదించి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేస్తే లక్ష రూపాయలు మళ్ళొక్క గల్లా ఎగిరేసి చెప్పే పరిస్థితి రోజు ఉన్నదన్నమాట. వాస్తవమా కాదా? ఇక్కడ ఉండే రైతన్నలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎరువుల కోసం, విత్తనాల కోసం, పురుగుల మందుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలో లైన్లు కట్టి నిలబడే పరిస్థితి. ఈరోజు లైన్లు లేవు. కడుపు నిండా కరెంట్ వస్తున్నది, సమయానికి ఎరువులు వస్తున్నాయి, సమయానికి విత్తనాలు వస్తున్నాయి, సమయానికి కావలసిన మందులు కూడా దొరుకుతూ ఉన్నాయి. రైతు ఆత్మహత్యలు తగ్గుతూ ఉన్నాయి. అన్నిటికీ మించి ఈ దేశంలో డెబ్బై ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు, ఎంతో మంది ప్రధానమంత్రులు పనిచేసినా ఎవరూ చేయని పని, ఒక గొప్ప పని దేశంలోనే కాదు, నిజంగా నన్ను అడిగితే ప్రపంచం మొత్తంలోనే ఏకైక నాయకుడు రైతుకు ఎదురు పైసలిచ్చి ఎనిమిది వేల రూపాయలు రైతుకిచ్చి పెట్టుబడి రూపంలో రైతు బంధు పథకాన్ని తెచ్చిన ఏకైక ప్రస్తుతం ఎనిమిది వేల రూపాయలు ఉన్నది. దాన్ని పదివేల రూపాయలు చేసుకోబోతున్నాం అన్న మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పెన్షన్లు కూడా ఒక మాట నేను చెప్పడం మర్చిపోయినా, చాలా ఊళ్ళల్లో పెద్ద మనుషులు వస్తారు ఊరికి పోతే పెన్షన్ విషయంలో, కొడుకా నాకు పెన్షన్ వస్తలేదని చెప్పి దరఖాస్తు ఇస్తారు. ఎందుకు వస్తలేదమ్మా అంటే నాకు అరవై ఏళ్ళే అరవై ఐదు ఉండాలంట అని చెప్పి దరఖాస్తులు ఇస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై ఐదు ఏళ్ళకు కాదు యాభై ఎనిమిది ఏళ్ళు నిండంగానే పెన్షన్ రెండు వేల పెన్షన్ రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒంటరి మహిళలు, బీడీలు చుట్టే అక్కా చెల్లెళ్ళు అందరికీ కూడా రెండు వేల రూపాయల పెన్షన్ రాబోతా ఉంది. మరి మీరు ఆలోచన చేయాలి, ఈ నాలుగేళ్లలోనే ఏమొచ్చింది తెలంగాణ వస్తే అంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, రైతు బంధు వచ్చింది. Kalwakurthy లో ప్రతిపక్ష శాసనసభ్యుడున్నా, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడున్నా ఇక్కడ ముప్పై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి. రేపటి రోజున మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే, రేపటి రోజున మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా Kalwakurthy నియోజకవర్గంలో మరొక లక్షా పదివేల ఎకరాలకు నీళ్లు వస్తాయని చెప్పి కూడా ఇక్కడ ఉండే రైతన్నలందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మీరు ఆలోచించవలసింది ఏందో ఒక విషయం నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే తమ్ముడు సాయి చంద్ గారు ఆ కూటమి గురించి చాలా మాటలు చెప్పినాడు. కానీ కాంగ్రెస్, తెలుగుదేశం ఈ రెండు పార్టీల గురించి రెండు మాటలు దయచేసి జాగ్రత్తగా వినాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలమూరు ఎత్తిపోతల పథకం, ఏ పథకం ద్వారానైతే మీ నియోజకవర్గంలో లక్షా పదివేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యబోతా ఉన్నామో, నీళ్ళు ఇయ్య తలపెట్టినామో, ఆ పథకానికి వ్యతిరేకంగా కొల్లాపూర్లో జూపల్లి కృష్ణారావు గారి మీద పోటీ చేసిన హర్షవర్ధన్ రెడ్డి అనే కాంగ్రెస్ నాయకుడు, దేవరకద్రలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన పవన్ కుమార్ రెడ్డి అనే నాయకుడు, వీళ్ళిద్దరు కూడా కోర్టుకు పోయినారు, కేసులు వేసినారు. కోర్టుకు పోవడం తప్పు కాదు, కానీ దొంగ కేసులు. ఎట్లాంటి కేసులు అంటే కొల్లాపూర్ పక్కన పెద్ద జంగల్ ఉన్నదంట.
ఆ జంగల్లో పులులు, సింహాలు, జింకలు అన్ని తిరుగుతూ ఉన్నాయంట. రేపటి రోజున మనం ఈ ప్రాజెక్టు కడితే ఆ జంగల్ మాయమవుతుంది, పులులు సింహాలు అన్ని పోతాయి అని చెప్పి ఈరోజు ఒక కేసు వేసినారు. మాకు అనుమానం వచ్చింది. జైపాల్ యాదవ్ గారికి, నాకు, కృష్ణారెడ్డి గారికి, నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉండే పెద్దలందరికీ మేమందరం కలిసి, బాలాజీ సింగ్ గారు మేమందరం కలిసి కొల్లాపూర్ పోయినాం జూపల్లి గారి దగ్గరికి. నిజంగా ఈ జంగల్ ఏడుందో చూద్దామని. ఆడబోతే జంగల్ కాదు, పులులు సింహాలు కాదు, ఉడతలు గండు విల్లులు కూడా లేవు అక్కడ. అట్లాంటి పరిస్థితి. దొంగ కేసులేసి దొంగ కేసులేసి వాళ్ళే గనక ఈ జిల్లాకు నీళ్ళు ఇచ్చింటే, వాళ్ళే గనక మన ప్రాంతాన్ని పచ్చగా చేసింటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేదా? మీరు ఆలోచించాలి. పాలమూరు పచ్చబడుతుంటే ప్రతిపక్షాలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కళ్ళు ఎర్రని నిందిస్తూ అడ్డగోలు కూతలు కూస్తూ మళ్ళీ ఒకసారి చిత్ర విచిత్రమైన పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. పొత్తులు పెట్టుకున్నది తెలుగుదేశం పార్టీతో. ఏ తెలుగుదేశం? కాంగ్రెస్ ను బంగాళాఖాతంలో ఇస్తా, కాంగ్రెస్ ను బంగాళాఖాతంలో కలుపుతా, రైతులకు నీళ్లు రావద్దు, కన్నీళ్లే రావాలి, పాలమూరు రైతులు బాగుపడొద్దు, ఆ రైతుల నోట్లో మట్టే పడాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముప్పై ఉత్తరాలు కేంద్ర ప్రభుత్వానికి రాసి మన ప్రాజెక్ట్ అడ్డుకునే ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ ఏమో కోర్టుకు పోతుంది, చంద్రబాబు ఏమో కేంద్రానికి పోయి అక్కడ షికాయత్ చేస్తాడు. వీళ్ళిద్దరు ఒకటైనారు. మరి ఇక్కడున్న పాలమూరు మట్టి బిడ్డలు, పాలమూరు పౌరుషంతో మరి తెలంగాణను సాధించిన మా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఆలోచించాలని కోరుతా ఉన్నా. పొరపాటున ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి, ఇక్కడ నిలబడే అభ్యర్థికి ఎవరి జుట్టయితే తెలుగుదేశం చేతిలో పెట్టి మన ముందుకు వస్తా ఉన్నారో, ఎవరైతే ఈరోజు కూటమిగా ఏర్పడి మన ముందుకు వస్తా ఉన్నారో, పొరపాటున ఒక్క ఓటు వేసినా తెలంగాణ రైతులు తమ మరణ శాసనం తామే రాసుకున్నట్టు కాదా? తమ ఏలుతో తామే పొడుచుకున్నట్టు కాదా? తమ నోట్లో తామే మట్టి కొట్టుకున్నట్టు కాదా? మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పాలమూరు రైతన్నలు అరవై ఏడేళ్లుగా దగబడ్డారు. ముఖ్యమంత్రులు దత్తత తీసుకున్నామన్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్పినారు, కానీ చేసిందేమీ లేదు. ఈ నాలుగేళ్లలోనే కేసీఆర్ గారు ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్లిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి విఘాతం కల్పించడం, అడ్డుకోవడం, దాంతో పాటు పైనుంచి ఈ రకమైన కార్యక్రమాలు చేయడం. అందుకే దయచేసి మీరు గుర్తుపెట్టుకునేది, ఇదేదో జైపాల్ యాదవ్ గారిని తిరిగి ఎమ్మెల్యే చేసే ఎన్నిక మాత్రమే కాదు, ఈ ఎన్నిక పాలమూరు మట్టి బిడ్డలు ఇస్తామని మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు పంపాలా కేసీఆర్ గారిని ఇంటికి? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినందుక? ఎందుకు పంపాలా కేసీఆర్ గారిని ఇంటికి? గుంటెడు భూమున్న రైతుకి రైతు బీమా ఇచ్చి ఈ రోజు ఆ రైతు కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు వారం రోజుల లోపలనే ఇస్తున్నందుకు దించేయాలనా? ఎందుకు దించాలా కేసీఆర్ గారిని? ముసలోళ్ళకు ఆసరా పెన్షన్ ఇస్తున్నందుక? ఎందుకు దించాలా కేసీఆర్ ని? కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ లాంటి కార్యక్రమాలు తెచ్చినందుక? ఎందుకు దించాలా కేసీఆర్ గారిని? బడి పిల్లలకు సన్నబియ్యం పెడుతున్నందుక?
ఎందుకు దించాల కేసీఆర్ గారిని? మన పిల్లలకు బ్రహ్మాండంగా గురుకుల పాఠశాలల్లో ఒక్కో పిల్లోడు ఒక్కో పిల్ల మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ మీడియంలో విద్యా బుద్ధులు నేర్పిస్తున్నందుక ఎందుకు దించాల కేసీఆర్ని? పాలమూరును పచ్చగా చేసే ప్రయత్నం చేస్తున్నందుక ఆలోచించాలి. ఆలోచించి ఓటేయాలి తప్ప ఆషామాషిగా ఓటేయద్దని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముగించే ముందు మీ అందరినీ నేను ఏమీ లేదు, ఏమీ ఇయ్యలేదు. బీజేపీ వాళ్లకు పువ్వు గుర్తిచ్చినారు, బ్రహ్మాండంగా చెవిలో పువ్వు పెట్టినారు తప్ప చేసిందేమీ లేదు. మన పార్టీకి ఏం గుర్తిచ్చినారు? కారు గుర్తిచ్చినారు. మరి మీ అందరు నేను కోరేది ఒకటే, కారులో ఈ నాలుగేళ్లలో జోరుగా షికారు సాగింది. పేదవారు కానీ రైతులు కానీ సంతోషంగా ఉన్నారు. ఈ సమయంలో కారు ఆగకూడదు, డ్రైవరు మారకూడదు. ఎట్టి పరిస్థితుల్లో మన Kalwakurthy లో కూడా ఈ Kalwakurthy గడ్డ రాజకీయ చైతన్యం ఉన్న గడ్డ. ఒకనాడు ఎన్టీఆర్నే ఓడించి మీ సత్తా చూపెట్టిన గడ్డ Kalwakurthy. కాబట్టి ఈ దిక్కుమాలిన కాంగ్రెస్ నాయకులు, ఈ తెలుగుదేశం నాయకులు మనకు ఒక లెక్క కాదు. మళ్ళీ ఒకసారి మీరందరూ కూడా రాజకీయ చైతన్యాన్ని, మీ Kalwakurthy పౌరుషాన్ని చూపెట్టి డిసెంబర్ ఏడు నాడు కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలకు బుద్ధి చెప్పి జైపాల్ యాదవ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతా ఉన్నా. చివరగా నాగిన్ల గురించి చెప్పినారు, నాగిన్ల గురించి చెప్పినారు జైపాల్ యాదవ్ గారు ఇంకా ఇతర పెద్దలు. తప్పకుండా నాగిన్ల వరకు నూట ఎనభై కోట్ల రూపాయలతో మంజూరు చేసిన పథకం ఏదైతే ఉన్నదో రాబోయే నెల రోజుల్లో పూర్తి కాబోతా ఉన్నది. నీళ్లు తప్పకుండా ఇంకో నలభై వేల ఎకరాలకు రాబోతా ఉన్నాయి. అది మాత్రమే కాదు, పాలమూరు లిఫ్ట్ ద్వారా లక్షా పదివేల ఎకరాలకు నీళ్లు ఏవైతే రావాలనో కేసీఆర్ గారి వల్ల వస్తాయి తప్ప ఈ ద్రోహుల కూటమి వల్ల రావనే మాట కూడా మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తూ, నా గొంతు బాగాలేదు, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా, మన్నించాలని చెప్పి కూడా కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.